అందరికీ బహుజన బతుకమ్మ ఉద్యమ అభినందనలు, శుభాకాంక్షలు. అక్క నాకు రెండు నిమిషాలే టైం ఇచ్చారు. వాస్తవంగా బహుజన బతుకమ్మకి ట్వెల్వ్ ఏ, ఎయిటీజీ, సిఎస్ఆర్ ఎందుకోసం అవసరం అంటే, ఇంతకుముందు నా ముందు చాలామంది వక్తలు, చాలా పెద్దవాళ్ళు కూడా మాట్లాడారు. మాట్లాడిన వాళ్ళల్లో నేను అందరికంటే చిన్నవాడిని దాదాపుగా. నేను మన ప్రపంచ పర్యావరణ సంస్థగా గత పన్నెండు సంవత్సరాలుగా అనేక వేదికల మీద, జాతీయ అంతర్జాతీయ వేదికల మీద కూడా, నాది బేసికల్గా ఎన్విరాన్మెంట్ సైన్స్లో నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా తెలంగాణ ఉద్యమంలో జాబ్ వదిలేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడాను పర్యావరణం మీదనే పనిచేస్తున్నాను. ముఖ్యంగా విమలక్క గారు బహుజన బతుకమ్మ గురించి చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటే, ఇది ప్రజల ఆస్తి, ఈ కళలు అనేది, ఈ బహుజన బతుకమ్మ అనేది కేవలం ఇక్కడున్న విమలక్క గారో, లేదంటే ఈ పాటలు రాసి కరపత్రం రాసిన అమర్ గారో, లేదంటే ఇక్కడున్న మన రెండు వందల మందిలో కాదు. ఇది యావత్ తెలంగాణ ప్రజల అస్తిత్వం, తెలంగాణ ప్రజల భవిష్యత్తు తరాల వారసత్వ ఆస్తిగా భావించడం మూలంగానే విమలక్క గారికి నేను చెప్పాను, అక్క ఎవరైనా మంచి మానవతావాదులు ఈ ఉద్యమాన్ని, ఈ బహుజన బతుకమ్మని తమ కంటి పాపలా కాపాడుకోవాలంటే ఎంతో కొంత ఆర్థికంగా కూడా సహకరించాలి. ఎందుకంటే నేను పట్టుకున్న మైక్ దగ్గర నుంచి అన్నిటికీ కూడా డబ్బుతో కూడుకొని ఉంది, అవునా కాదా మిత్రులారా? కాబట్టి విమలక్క గారు ఏ రోజు కూడా బహుజన బతుకమ్మకి ట్వెల్వ్ ఏ కావాలి, ఎయిటీజీ కావాలి, సిఎస్ఆర్ కావాలి అడగలేదు. ఇప్పుడు బహుజన బతుకమ్మకి అన్నీ ఉన్నాయి కాబట్టి అనేక దేశాలలో ఈరోజు కుల సంఘాల పేర్ల మీద బతుకమ్మ వేడుకలు జరుపుతా ఉన్నారు. దయచేసి మీ అందరికీ నేను అప్పీల్ చేస్తా ఉన్నాను ఈ వేదిక ద్వారా, కేవలం బహుజన బతుకమ్మ అంటే విమలక్క వ్యక్తిగత ఎజెండా కోసమో, లేదంటే ఈ యొక్క బహుజన ఉత్సవాలు చేయడం మూలంగా విమలక్కకి రాజకీయంగా కానీ లేదంగా ఆర్థికంగా కానీ బలపడే ఏ సందర్భం కూడా లేదు. నాకు తెలిసినంత వరకు ఈ ఉత్సవం నిర్వహించుకోవడానికి కూడా ఎంతోమంది మానవతావాదులు, ఎంతోమంది సమ సమాజాన్ని ఆకాంక్షించే వాళ్ళు, ముఖ్యంగా ఇప్పుడే వాళ్ళ గ్రామంలో పాట షూటింగ్ జరిగిన తర్వాత వచ్చిన మిత్రులు, ఇలాంటి వాళ్ళందరూ చేస్తేనే బహుజన బతుకమ్మ భవిష్యత్ తరాలకు మనం వారధిగా అందించగలుగుతాం. కాబట్టి నేను మళ్ళీ ఈ వేదిక ద్వారా మీ అందరికీ అప్పీల్ చేస్తా ఉన్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు కూడా కనీసం ఒక వెయ్యి నుంచి రెండు వేల మందికి వాట్సాప్ గ్రూపులలో ఈ సమాచారాన్ని తెలియజేయండి. ఇప్పుడు జరుగుతున్న ఈ బహుజన ఉత్సవాలు అనేది, బహుజన బతుకమ్మ అనేది కేవలం తెలంగాణలో జరిగితే సరిపోదు. రేపు తెలంగాణలో సామాజికంగా, ఆర్థికంగా ఈ పర్యావరణ విధ్వంసాన్ని మనమందరం కూడా అడ్డుకోవాలంటే, నా ముందు మాట్లాడిన మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేశాను, రోజు సగటున కనీసం ఇరవై ఆరు వేల మంది ఈ దేశంలో పొల్యూషన్ మూలంగా చనిపోతా ఉన్నారు. ఈరోజు ఢిల్లీ ప్రపంచంలోనే అత్యంత కాలుష్యభరితమైన నగరమైంది. ఆ తర్వాత హైదరాబాద్ సెకండ్ ప్లేస్లో ఉంది. ఈరోజు హైదరాబాద్ నగరంలో బ్రతకాలన్నా, కనీసం గాలి కూడా పీల్చుకోవాలన్నా కూడా పీల్చుకోలేని దయనీయమైన స్థితిలో మనందరం ఉన్నాం. కాబట్టి రేపటి తరానికి ప్రకృతిని ఇవ్వడం అంటే నిజమైనటువంటి వారసత్వాన్ని, నిజమైన దైవత్వాన్ని మనం భవిష్యత్ తరాలకు ఇవ్వడం అంటే, నీ దైవత్వం అంటే ప్రకృతి అది కూడా కాబట్టి మీ అందరికీ తెలియజేస్తూ చివరిగా ఈ బహుజన బతుకమ్మకున్నటువంటి సిఎస్ఆర్ని మరింతగా ఇక్కడున్న మన సోషల్ మీడియా మిత్రులు, దాదాపుగా ప్రధానమైన మీడియా ఎవరు రాలేదు, కనీసం మీరైనా కూడా ఈ బహుజన బతుకమ్మ ఉత్సవాల్ని లైవ్లో టెలికాస్ట్ చేసి విమలక్క అంటే తెలంగాణ కోసం జైలుకు వెళ్ళిన ఒకే ఒక్క ఆడబిడ్డ ఆ బహుజన బతుకమ్మ కాబట్టి మరి విమలక్క చేస్తున్నట్టు ఈ పోరాటాన్ని, ఈ సాంస్కృతిక ఉద్యమాన్ని కాపాడుకుందామా వద్దా? కాపాడుకుందామా వద్దా? ఒకసారి కాపాడుకున్న కింద పిడికిలు పైకెత్తి వర్ధిల్లాలి బహుజన బతుకమ్మ గట్టిగా నాలుగు మిత్రులు దండం పెడితే అందరికి ఆకలి అవుతుంది, టైం కూడా అయిపోయింది. విమలక్క కూడా సీరియస్గా చూస్తుంది, లేటుగా వస్తే రెండు నిమిషాలు అంటే ఆరు నిమిషాలు మాట్లాడుతున్నామని. వర్ధిల్లాలి బహుజన బతుకమ్మ, వర్ధిల్లాలి బహుజన బతుకమ్మ. చివరిగా నేను కూడా ఒక పాట పాడతాక మీరు పర్మిషన్ ఇస్తే. చూసిల్లా నాలాంటి దుర్మార్గుడు కూడా అక్క గొంతు పొందని నీళ్ళిచ్చింది. ఒక ఇదే బహుజన బతుకమ్మ గొప్పతనం. గట్టిగా చప్పట్లు కొట్టి అక్కని మన ముందు నడిపిద్దాం. ఇప్పుడు అందరూ పాడాలి, ఎప్పుడు అక్కే కాదు మేము కూడా నేర్చుకున్నాం. ఒకరోజు ఇట్లనే బహుజన బతుకమ్మకి ట్వెల్వ్ ఎయిటీ వచ్చింది, మరి నాకైనా డబ్బులు ఇస్తారా అని చెప్పి నా అక్కని అడిగితే ఒక మహాకవి, ఒక మహానుభావుడు ఏమన్నంటే, నువ్వే సప్పుడేక చీర కట్టుకొని నువ్వే బహుజన బతుకమ్మ తిరిగి సరిపోద్ది అని చెప్పారు. ఆ మహానుభావుడిని ఈ సందర్భంగా నేను అభినందిస్తా ఉన్నాను. తప్పకుండా ఈ నేల ఉన్నంత వరకు, ఈ నీళ్లు నా చేతిలో ఉన్నాయి, పంచభూతాల సాక్షిగా చెప్తున్నాను, విమలక్క ఆట పాట బహుజన బతుకమ్మ భవిష్యత్తు తరాలకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరిది ఉంది. కాబట్టి మీ అందరూ కూడా నా పాట కోరసిస్తారా? ఇస్తారా? ఇప్పటిదాకా ఎవరు ఇట్లా మాట్లాడలేదు, ఎందుకంటే మీరే పాడుతున్నారు. ఇప్పుడప్పుడు మేము కూడా పాడుతాం అక్క. ఓకే, రెడీ రెడీ, చప్పట్లు కూడా కొట్టాలి. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బహుజన బతుకమ్మ ఉయ్యాలో,
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో,
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బహుజన బతుకమ్మ ఉయ్యాలో,
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బహుజన బతుకమ్మ
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, ఇది ప్రకృతి బతుకమ్మ ఉయ్యాలో,
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, ఇది ప్రకృతి బతుకమ్మ ఉయ్యాలో,
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, ఇది భవిష్యత్తు తరాలు ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, ఇది మా అందరి బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బహుజన బతుకమ్మ ఉయ్యాలో,
బతుకమ్మ ఉయ్యాలో, బహుజన బతుకమ్మ ఉయ్యాలో,
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బహుజన బతుకమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బహుజన బతుకమ్మ ఉయ్యాలో.
Thank you అక్క, thank you.